14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు ఒక్క హామీని కూడా సరిగ్గా అమలుపరచలేకపోయారని వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ విరూపాక్షి ఎద్దేవా చేశారు. కర్నూలు జిల్లా దేవనకొండ మండలం ఆలూరులో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 108 ఆరోగ్యశ్రీ ఫీజు రీయింబర్స్మెంట్ అంటే మనకి వైఎస్ఆర్ గుర్తుకొస్తారన్నారు. రైతులకు ఉచిత కరెంటు ఇచ్చి రైతులను ఆదుకున్న రైతు బాంధవుడు వైఎస్ఆర్ అని గుర్తు చేశాడు.
జగన్ చంద్రబాబు నాయుడు పథకం ఎక్కడైనా ఉందా? అదేవిధంగా మన రాజశేఖర రెడ్డి నా 5 సంవత్సరాలు ఉండింది. 5 సంవత్సరాలు మరణాంతమైనారు. 5 సంవత్సరాలు ఎన్ని పథకాలంటే ఆయన నా ఇప్పుడు 108 గుర్తొచ్చేది మన రాజశేఖర రెడ్డి గారు. 108 అంటే మన రాజశేఖర రెడ్డి గుర్తొస్తారు. ఆరోగ్యశ్రీ అంటే మన రాజశేఖర రెడ్డి గుర్తొస్తారు. ఫీజు రీయింబర్స్మెంట్ అంటే మన రాజశేఖర రెడ్డి గుర్తొస్తారు. ఎందుకంటే ఏదైనా చేసారంటే అది మన ఆనాడు మన కరెంటు అందరూ ఉరియేశ్వరులు వస్తుంటే మన పాదయాత్ర చేసి ధన్యవాదాలు పాదయాత్ర చేసి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు కరెంటును ఫ్రీ కరెంటు చేసింది. రైతులకి కాపాడింది ఎవరంటే మన రాజశేఖర రెడ్డి గారే. ఏదైనా ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు ఒక్క పథకమైనా ప్రజలకు ఉపయోగపడే పని చేసిందా? ఏదైనా ఎప్పుడైనా చేశారా? మీరు బాగా ఎందుకు ఆలోచన చేసుకోండి. అందుకోసమే మన జగన్ ఉంటేనే మనకు ఖచ్చితంగా సంక్షేమ పథకాలు వస్తాయి, మన ప్రజలు బాగుంటారు, మన రాష్ట్రం బాగుంటుంది, మనమంతా బాగుంటామన్నా. ఎందుకంటే మనం వాళ్ళు వస్తారన్నా కల్లిబల్లి మాట చెప్తారు, కల్లిబల్లి మాట చెప్పే మాట వస్తారన్నా. ప్రతి గ్రామంలో పోయి మన కార్యకర్తలు పోయి మన ప్రజలను అక్కచెల్లమని చెప్పండి. ఎందుకంటే మన జగన్ వస్తేనే మనకి సంక్షేమ పథకాలు వస్తాయి, మన రాష్ట్రం బాగుంటుంది, విలేజ్ బాగుంటుంది అని చెప్పి తీసుకోవాలని మీరన్నా నాకు ఖచ్చితంగా. ఎందుకంటే మన వాళ్ళు వస్తారు, ఇప్పుడు వస్తారు, కల్లిబల్లి మాట చెప్తారు, నీకు గెలిచిందనే ఎవరు పట్టించుకోరు, ఎవరినైతే తోటలు వేసేస్తామంటారు, అది ఎవరు అంతరాని.